రాజన్న కోడెల విషయం పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యక్తిగత విషయాలు తీస్తూ డైవర్ట్ రాజకీయాలు చేస్తున్నారని బుధవారం బీఆర్ఎస్ యువజన విభాగం నాయకులు వెంగళ శ్రీకాంత్ గౌడ్ అన్నారు. వేములవాడ పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అత్యంత ప్రీతికరమైన కోడె మొక్కు అని, ఏటా కోడె మొక్కుతో కోట్ల రూపాయల్లో రాజన్నకు ఆదాయం చేకూరుతుందని, కానీ ఆదాయం తీసుకొచ్చే కోడెకు మాత్రం రక్షణ కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి కొండా సురేఖ సిఫార్సు చేసిన కోడెల పంపిణీ సక్రమమా అక్రమమా మీరే తేల్చి చెప్పాలన్నారు. ఇప్పటి వరకు స్థానిక ఎమ్మెల్యే దీనిపై ఎలాంటి స్పష్టత ఇవ్వకపోగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడపై వ్యక్తిగత విమర్శలు చేస్తూ కాలయాపన చేస్తూ మంగళవారం రోజున రాష్ట్ర నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి కోడెల మృతిపై శాంతి హోమం జరపగా ఆ విషయాన్ని డైవర్ట్ చేయాలని కాంగ్రెస్ నాయకులు కుట్ర రాజకీయాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. అలాగే సీఎం సభలో భోజనాల పేరిట ప్లేటుకు 32,000 చొప్పున బిల్లులు వేసి రాజన్న ఈవోకి పంపిన విషయం నిజం కాదా అని ప్రశ్నించారు. మూడో విడత కోడెల పంపిణీ జిల్లా కలెక్టర్కు తెలియకుండా స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారని, దీనిపై కలెక్టర్ అధికారులపై రివ్యూ సమావేశం నిర్వహించి ఆగ్రహం వ్యక్తం చేసిన సంఘటన ప్రజలందరికీ తెలుసని, తెలంగాణలోనే శైవక్షేత్రంగా పేరుగాంచిన రాజన్నాలయాన్ని స్టార్ హోటల్ గా మార్చిన ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకే దక్కిందన్నారు. వీరు చేసిన పాపాలు పోవాలంటే రాజన్న ఆలయ ధర్మగుండంలో నిండా మునిగి తడిబట్టలతో రాజన్న ముందు పొర్లు దండాలు పెట్టి మమ్మల్ని క్షమించు రాజన్న అని వేడుకోవాలన్నారు. అనంతరం పోతు అనిల్ కుమార్ మాట్లాడుతూ మంగళవారం రోజున కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉందని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఆనాడు ఏ పార్టీలో ఉన్నారో అప్పుడు రేవంత్ రెడ్డి మీద ఏం మాట్లాడారో మాకు తెలుసని, ఒకసారి వీడియో చూస్తే మీకే అర్థమవుతుందన్నారు. ఇక్కడ ఉంటే ఈ పాట, అక్కడ ఉంటే ఆ పాట పాడే వ్యక్తిగతంగా మీరే ప్రజలకు దూరం అవుతారని అది గుర్తుంచుకోవాలని హితవు పలికారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు లిక్కిడి మహేందర్, వాసాల శ్రీనివాస్, ఉంకపాక రాజు, ఎస్కే పర్వేష్, మంతే సందీప్, దురిశెట్టి ప్రేమ్చారి, బూర రాజశేఖర్, ఎండి రఫీక్, వెంకట సాయి, తీగల హరీష్, చీటి సంధ్యారాణి, రాకేష్ తదితరులున్నారు.
కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, వ్యక్తిగత విమర్శలు చేస్తూ అసలు విషయాన్ని పక్కదో పట్టించడం జరుగుతుంది. గత 10 రోజుల నుండి కోడెల విషయంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంటే ఇక్కడ నాయకులు ఈ విషయాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎందుకు అనంటే ఇక్కడ కోడెల సంరక్షణ పేరిట మాకు చేత కాదని చెప్పేసి అని రైతులకు ఇవ్వడం ఓకే, మేము తప్ప అనట్లేదు. కాకపోతే ఈ మంత్రి గారి సొంత మండలమైనటువంటి తన అనుచరులు కట్టబెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము ఈ నాయకులను అడుగుతా ఉన్నాము. రెండో విషయం ఏంటంటే, ఈ కోడెలు సక్రమంగా జరిగాయా లేదా అన్న విషయం కూడా మీరే తేల్చాలి.
ఎందుకు అనంటే ఆ రోజు నాడు మేము ఈ విషయం పైన మేము ఈ ఈఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ ఉంటే మా ప్రమేయం లేదు, నా లెటరే తప్పని చెప్పేసి మంత్రి గారు అన్నారు. మరి ఈరోజు మీ పోలీసులే కదా వాళ్ళని ఎఫ్ఐఆర్ వేసి వాళ్ళని జైలుకు పంపింది. మరి ఇది విషయం నిజమా కాదని మీరు తేల్చుకోవాలి. మళ్ళీ ఇక్కడ రెండో విషయం, సంవత్సర కాలంలో మేము ఎంతో అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నారు. ఒకరు 1000 కోట్లు అంటారు, ఒకరు 600 కోట్లు అంటారు. అభివృద్ధి విషయంలో కూడా చర్చకు మేము సిద్ధమే. సంవత్సర కాలంలో మీరేం అభివృద్ధి చేశారు? బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో 10 సంవత్సరాలు మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా ప్రజలకు తెలుసు. ధర్మగుండలో స్నానం చేసి రాజన్న చుట్టూ పొర్లు దండాలు పెట్టి రాజన్నను మాకు క్షమించమని కోరడం అదొక్కటే మీకున్నది. ఎందుకు అనంటే మీరు చేసిన తప్పు ప్రజలకు తెలుసు, దేవుని తెలుసు. కాబట్టి దేవుడితో పెట్టుకుంటే బాగుండదు. ఈ డైవర్ట్ రాజకీయాలు పక్కన పెట్టాలి. కనీసం ఇంతవరకు కూడా మీ నాయకుడు ఈ విషయమైన స్పందిస్తలేరు. మీరెందుకు మాట్లాడుతూ ఉన్నారు? డైవర్ట్ రాజకీయాలు ఎందుకు చేస్తూ ఉన్నారు? మేము మాట్లాడిన విషయం ఏంటిది, మీరు మాట్లాడే విషయాలు ఏంటిది? కాబట్టి దయచేసి వ్యక్తిగత రాజకీయాలు పక్కన పెట్టాలి. ఇంకొకటి, మా రాకేష్ రెడ్డి చెల్లని రూపాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సరే కావచ్చు, మేము అక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన మీ తీన్మార్ మల్లన్న ఏం చేస్తున్నాడో, ఉద్యోగులను ఏ విధంగా మోసం చేసిండో అది అందరికీ తెలుసు. ఆయన వచ్చి ఈరోజు ఇక్కడ చేస్తూ ఉంటే మీకేం బాధ అనిపిస్తుంది? ఆయన చేసింది మంచి పనే కదా, హోమం చేసిండు మంచి పనే కదా, కోడల సంరక్షణ పేరు మీద కోడలను బాగా చూసుకోని చెప్పి తప్పేమున్నది? మీరు గెలిచినంత మాత్రాన మాట్లాడిన కరెక్ట్ కాదు. రాజకీయాల ఓటములు విజయం అనేది అది అందరికీ శాశ్వతం కాదు. ఒకరు గెలుస్తుంటే ఒకరు ఓడిపోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళను హేళన చేసి మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము.
మా టీఆర్ఎస్ పార్టీ హయాంలో 3 ఎకరాల 30 ఎకరాలకు పెంచిన ఘనత మా కేసీఆర్ గారిది. ఈరోజు మీరు కోడల గురించి మాట్లాడుతున్నారు. కోడలు ఎటువైనాయండి? 40 కోడలు ఎటువైనాయి? మీ మంత్రి మీ అమ్ముకున్నది మీరు కాదా? కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదా? దాన్ని స్పష్టత తీయండి. చెల్మెడ దాకా ఎందుకు మీరు మాట్లాడు? చెల్మెడ గురించి మీరు వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడు? ఆయన ఓడిపోయినా గెలిచిన, ఈరోజు ఓడిపోయినా కూడా తెల్లారి నుంచి ప్రజల తిరుగుతున్నటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి చెల్మెడ గారు. మీరు కోడల గురించి మాట్లాడరు, అక్కడ మంత్రి కొండా సురేఖ గారు ఇచ్చినటువంటి లెటర్ మీద మాట్లాడరు అంటే పెట్టి చెల్మెడ అట్లా, వీళ్ళు ఇట్లా, టీఆర్ఎస్ అట్లా. ఈ రోజు టీఆర్ఎస్ పక్కకున్నటువంటి నాయకులు, కౌన్సిలర్లు గతంలో ఏ పార్టీలు ఉన్నారండి? గతంలో టీఆర్ఎస్ పార్టీలు లేరా? ప్రధాన పాత్ర పోషించలే మీరు టీఆర్ఎస్ పార్టీలో లేవా మీ ప్రెస్ మీట్లు? మీరు ఏం మాట్లాడారు అన్నప్పుడు? అప్పుడు 10 సంవత్సరాలలో కేటీఆర్ ఏం చేయలేదు. నువ్వే కదా మెడికల్ కాలేజీలు ఇచ్చినా అని చెప్పేసి వేల మందిని వేసుకొని పోయింది సిరిసిల్లకు, నువ్వు కాదా? ఈ రోజు కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. పూర్తి స్థాయిలో ప్రజలను మోసం చేసింది. మీ మాటలు ఎవరు నమ్మరు. ఇవాళ మహిళలకు ఇస్తాన్న మహిళలకు ఇచ్చేటి లేవు, తులం బంగారం లేదు. ఈరోజు చెల్మెడ గురించి మాట్లాడే నైతిక హక్కు అందులో ఉన్న వాళ్ళకు ఎవరికి లేదు. స్వచ్ఛమైన మనిషి చెల్మెడ గారు. వెంటనే మీరు మొన్న చేసినటువంటి ఈ కోడల గురించి కానీ దానిపైన స్పష్టత ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ధర్నాలకు దిగుతామని చెప్పేసి మా టీఆర్ఎస్ తరఫున ఈరోజు చెప్పడం జరుగుతుంది.